తెలుసారా మన లైఫ్లో బిగ్గెస్ట్ ఫైట్ ఏంటో? మన ఎక్స్పెక్టేషన్ వర్సెస్ మన రియాలిటీ. చిన్నప్పుడే మనకి పిక్చర్ చూపిస్తారు. బాగా చదువురా, జాబ్ తెచ్చుకో, లైఫ్ సెట్. కట్ చేస్తే లైఫ్ అసలు అట్లా ఉండదు. ఈ పాడ్కాస్ట్లో ఏ మోటివేషన్ లేదు, ఏ లెక్చర్ లేదు. మన మధ్య చాయ్ తాగుతూ మాట్లాడుకున్నట్టే. నువ్వు మిడిల్ క్లాస్ అయితే ఇది నీ కథే. చిన్నప్పుడే ఎక్స్పెక్టేషన్ స్టార్ట్ అవుతుంది. 10th అయిపోతే హ్యాపీ, ఇంటర్ అయిపోతే ఫ్రీడమ్, డిగ్రీ అయిపోతే జాబ్. ఒక్కొక్క స్టేజ్ క్రాస్ అవుతుంటే హ్యాపీనెస్ పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది. అప్పుడనిపిస్తుంది, డిగ్రీ అయ్యాక లైఫ్ స్టార్ట్ అవుతుందిరా. కానీ లైఫ్ స్టార్ట్ అవ్వదు, స్ట్రగుల్ స్టార్ట్ అవుతుంది. Job expectation versus reality. Expectation: job వస్తే రెస్పెక్ట్, జాబ్ వస్తే పీస్, జాబ్ వస్తే స్లీప్. రియాలిటీ: మార్నింగ్ అలామ్కి భయం, సండే ఈవినింగ్ డిప్రెషన్, మండే అంటే హేట్. జాబ్ లేకపోతే సొసైటీ జడ్జ్, జాబ్ ఉంటే బాస్ జడ్జ్. అసలు ఎస్కేపే లేదు. మనీ ఎక్స్పెక్టేషన్. మన ఎక్స్పెక్టేషన్ సింపుల్: మనీ ఉంటే ప్రాబ్లం ఉండదు. కానీ మనీ వచ్చినాక ప్రాబ్లమ్స్ షేప్ మారతాయి. Rent, EMI, family responsibility. Money problem కాదురా, money pressure problem. Parents expectations. అమ్మా నాన్న ఎక్స్పెక్టేషన్స్ తప్పు కాదు. కానీ వాళ్ళ జనరేషన్ రియాలిటీ వేరు, మన రియాలిటీ వేరు. వాళ్ళ టైంలో job is equal to security. మన టైంలో job is equal to survival. వాళ్ళకి చెప్పలేం, చెప్పినా అర్థం కాదు. అదే పెయిన్. Marriage expectation. Expectation: పెళ్ళయ్యాక life settle. Reality: responsibilities double, expenses triple. Comparison start, pressure start. అముకుడు car తీసుకున్నాడు, వాడి వైఫ్ యుఎస్లో జాబ్. మన లైఫ్ని హైలైట్ రీల్తో కంపేర్ చేస్తారు. Society and friends reality. Expectation: friends forever. Reality: situation change అయితే రిలేషన్ చేంజ్. బిజీ అని కాదు, ప్రయారిటీ చేంజ్. సొసైటీ ఇమోషన్ కాదురా, calculation. Real truth, core message: రియాలిటీని బ్లేమ్ చేయొద్దు, ఎక్స్పెక్టేషన్ని చెక్ చేసుకో. ఎక్స్పెక్టేషన్ తగ్గితే లైఫ్ లైట్ అవుతుంది. స్లోగా మూవ్ అవుతున్నావు కదా అని ఫెయిల్ కాదు. లేట్గా బ్లూమ్ అయ్యే ఫ్లవర్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. నువ్వు టయర్డ్గా ఫీల్ అవుతున్నావా? అది వీక్నెస్ కాదు, అది ఎఫర్ట్ సైన్. నీ స్పీడ్ నీదే, నీ రేస్ నీదే. ఈ పాడ్కాస్ట్లో ఏదైనా లైన్ నీ లైఫ్ని టచ్ చేస్తే కామెంట్లో "this is మీ" అని రాయి. ఎందుకంటే నువ్వు ఒంటరివాడివి కాదురా.